హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే కార్తీక సోమవారాలలో రెండో వారం వచ్చినటువంటి వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజైతే నేను మార్నింగ్ తొందరగా అయితే నిద్ర లేచి ఇంక ఇల్లు అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంటి ముందర కూడా క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా పిల్లలకైతే ఇంకా పూరి అయితే చేసిస్తున్నాను. వాళ్ళకి లంచ్ బాక్సెస్కి అయితే ఇంకా టమోటో కర్రీ అయితే చేశాను, పూరి చేశానండి. ఇంకా పిల్లలైతే ఇంకా మార్నింగ్ కూడా పూరియే తింటానన్నారు. ఇంకా అందువల్ల అయితే వాళ్ళకి పూరి టమోటో కర్రీ అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టేశానండి పిల్లలకి. ఇంకా తినడానికి కూడా పూరి కూడా పెట్టేశాను వాళ్ళకి. ఇంకా ఆ తర్వాత అయితే నేనైతే స్నానానికి అయితే వెళ్ళానండి. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్సెస్ కూడా నేనైతే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే నేను ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకున్నానని చెప్పాను కదండి. ఇంక ఇలా ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఆ తర్వాత అయితే నేను శివయ్యకైతే ఈరోజు ఆవు పాలతో అయితే పాలతో అభిషేకం అయితే చేసుకున్నానండి. ఉసిరిక దీపాలు కూడా వెలిగించాను. ఇంక ఈ పువ్వులన్నీ మా చెట్లో ఉన్నటువంటి పువ్వులండి, అవన్నీ కోసుకొని వచ్చి అయితే దేవుడికి అయితే పెట్టి దీపారాధన అయితే చేసుకున్నానండి ఈరోజు. ఇంకా మారేడు చెట్టు కూడా మా ఇంటనే ఉందన్నాను కదండి. ఇంకా మారేడు ఆకు కూడా కోసుకొని వచ్చి అయితే శివయ్యకి అయితే పెట్టానండి. ఇంక ఇలాగైతే సోమవారము నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత అయితే హారతి అయితే ఇస్తున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను చెప్పాను కదండి శివయ్యకి చంద్రహారతి ఇవ్వడం వల్ల చాలా మంచిదనేసి, ఇంకా అందువల్ల అయితే చంద్రహారతి కూడా ఇచ్చేసాను ఏకహారతితో. ఇంక ఇలాగైతే నా పూజ అంతా మొత్తం కూడా పూర్తి అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే హారతి అయితే ఇస్తున్నాను. ఇంక ఈరోజు అయితే నేను పుట్టినరోజు కూడా నాకు ఈరోజే వచ్చింది. ఇంకా అందువలన అయితే ఇంకా నా బర్త్డే కూడా కేక్ అయితే కట్ చేయాలనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా మా ఆయన అయితే లేరండి, తను ఇంకా ఆఫీస్ పరంగా అయితే బయట అయితే వెళ్ళారు. ఇంకా అందువల్ల అయితే ఇంకా కేక్ అయితే తను ఆర్డర్ పెట్టాడండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా పిల్లల్ని కూడా నేను రెడీ చేసేసి రెడీ చేసేసానండి. ఇంకా తర్వాత అయితే దీపారాధన కూడా చేసేసాను. ఇంకా కేక్ అయితే ఇంకా మా పిల్లలు అయితే తీసుకుని వచ్చి అయితే టేబుల్ పైన అయితే పెట్టారండి. ఇంకా కేక్ అయితే కట్ చేయడానికి అయితే ఇంకా నేను మా పిల్లలు అయితే ఉన్నాము. ఇంకా లోపలైతే ఇంకా వాళ్ళు కూడా యూనిఫామ్ వేసుకొని రెడీ అయిపోయేసి అయితే వచ్చేసారు మా పిల్లలు. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. పేపర్స్ అన్నీ కట్ చేసి ఇంకా నాకు వెనక అయితే హ్యాపీ బర్త్డే మమ్మీ అనేసి రాశారండి నా పిల్లలే. నాకు అసలు నాకు చాలా సంతోషం అనిపించింది. మన పిల్లలు మన బర్త్డేకి ఇలా చెప్పడం వల్ల నిజంగా అయితే నాకు చాలా ఒకలాంటి చాలా సంతోషం అనిపించిందండి నా పిల్లలు. ఇంకా వాళ్ళకి ముందర అయితే నేనైతే కేక్ కట్ చేశాను. ఇంకా మా పెద్ద పాప అయితే వర్ణిక, ఇంకా మా చిన్న పాప అయితే దర్శిని అండి. ఇంకా వాళ్ళకైతే నేను కేక్ తినిపించి ఇంకా నా పిల్లలకైతే నేను కిస్ చేశాను. ఇంక ఇలాగైతే ఇంకా నా పిల్లలు కూడా నాకైతే కేక్ అయితే తినిపించారండి. ఇంక ఇలాగైతే నా బర్త్డే అయితే చేసుకున్నాను. ఇంకా మా ఆయన కూడా ఉంటే చాలా సంతోషం అనిపించుంటుంది నాకు. ఇంకా తను ఇంకా బయట వెళ్ళారు కాబట్టి ఇంకా కొంచెం అయితే బాధ ఉంది మనసులో. ఇంకా నా పిల్లలు ఉన్నారు కాబట్టి నేను చాలా హ్యాపీగానే కొంచెం ఫీల్ అయ్యానండి. ఇంక ఇలాగైతే రెడీ అయ్యాను. మార్నింగ్ అయితే నా శారీ అయితే ఇలా కట్టుకొని రెడీ అయ్యానండి. ఇంకా పిల్లలకైతే ఇంకా స్కూల్కి అయితే టైం అయిపోయింది.
సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఇంకా ఆటో బస్ అయితే వస్తుంది కాబట్టి ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోతారు. ఇంకా అందువలన అయితే బాయ్ చెప్తున్నారు నాకు. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయిన తర్వాత అయితే స్కూల్కి నేను ఇంకా టెంపుల్కి అయితే మాకు దగ్గరగా ఉన్నటువంటి టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇంకా అక్కడైతే నేను దీపారాధన అయితే చేసుకున్నాను శివయ్యకి. ఇంకా అక్కడ నేను దీపారాధన చేసుకొని టెంపుల్లో ప్రదక్షిణ చేశానండి శివయ్యకి. ఇంకా ఇక్కడైతే నాగాలమ్మ ముందర దీపారాధన అయితే చేశానండి. ఇంకా ప్రదక్షిణ చేసిన తర్వాత అయితే ఇంకా స్వామికి దర్శనం చేసుకున్నానండి. ఇంక ఈరోజు అయితే ఇంక ఈ విధంగా అయితే నాది రెండవ సోమవారం పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా నేను దీపారాధన చేసి అయితే ఇంకా బయటకు వచ్చాను. ఇంకా ఇంకా మిమ్మల్ని మీకు కూడా అయితే దర్శనాన్ని అయితే చూపిస్తున్నానండి శివయ్యని, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇంక ఇలాగైతే చేసుకున్నానండి. ఇంకా స్వామికి అయితే పుష్పార్చన అయితే చేస్తున్నారు. ఇంకా ఇలాగైతే చూసేసి ఇంకా ఇంటికైతే వచ్చానండి నేను. ఆ తర్వాత అయితే ఇంక ఇలాగైతే సోమవారం నా వ్లాగ్ అయితే కంప్లీట్ అయ్యిందండి. పూజ అయితే చేసుకున్నాను శివయ్యకైతే. ఇంకా మేము మీకు కూడా ఒకసారి అయితే చూడడానికి అయితే ఒకసారి అయితే మీరు కూడా స్వామిని అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇలాగైతే పూజ అయితే చేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే ప్రశాంతంగా కూర్చున్నానండి టెంపుల్లో. ఇంకా కూర్చొని అయితే ఇంకా నేను ఇంటికి బయలుదేరి అయితే వచ్చేసాను. ఇంకా మా ఇంటి ముందర అయితే ఇంకా ముగ్గులు మార్నింగ్ వేసాను కదండి, మీరు కూడా ఒకసారి చూడండి ఎలా ఉంది ఏంటని అయితే. ఇంక ఇంటికి వచ్చాను. ఇది తులసి కోట దగ్గర అయితే కూడా నిన్నైతే నేను పెయింటింగ్ వేసానండి. ఇది ఎలా ఉంది ఏమంటే అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పెయింటింగ్ అయితే నేనే వేశాను. ఇంకా ఇలాగైతే ఇంకా ఇంటికి వచ్చేసానండి. ఇంకా నా వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా బాయ్ ఫ్రెండ్స్. ఇంకో.